Welcome to Sikkolu TV. Kaviti మండలంలో అధికారులు అత్యుత్సాహం చూపిస్తున్నారు. అధికార పార్టీ నేతల అడుగులకు మడుగులు వత్తుతున్నారు. అర్హత కలిగిన వారిని పక్కన పెట్టి కూటమి నేతల మాటలకు విలువిస్తున్నారు. టీడీపీకి గత ఎన్నికల్లో ఓటేయలేదన్న పాపానికి కక్ష కట్టి సంక్షేమ పథకాలు నిలిపివేస్తున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే అధికారంలో ఉన్న వారిని ప్రసన్నం చేసుకుంటే పనైపోతుందంటూ సెలవిస్తున్నారు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసినందుకు కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు పాల్పడుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కవిటి మండలం బెజ్జిపుట్టుగ పంచాయతీలలో జరిగిన ఘటనని ఉదాహరణగా చెప్పుకొస్తున్నారు. కవిటి మండల సర్వసభ్య సమావేశంలో ఈ విషయమై ప్రతిపక్ష సభ్యులు ఎంపీడీఓను నిలదీశారు. బెజ్జిపుట్టుగ గ్రామంలో అర్హత కలిగిన వారి పింఛన్లు ఎందుకు నిలిపివేశారంటే ఆ పంచాయతీకి చెందిన సర్పంచ్ నారాయణస్వామి, ఎంపీటీసీ గోపయ్యలు సమావేశంలో ఎంపీడీఓను నిలదీశారు. అంతేకాకుండా కూటమి నేతలను కలిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఎంపీడీఓ లబ్ధిదారులకు ఎలా చెబుతారని ప్రశ్నించారు. అధికారులు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసి అర్హులకు అన్యాయం చేయాలనుకుంటే తమకు కూటమి కండువాలు కప్పాలని, అర్హులకు అన్యాయం చేస్తే సహించేది లేదన్నారు ప్రతిపక్ష సభ్యులు.
కోరుతున్నాము. మీరే మా కండువాలు మేమే తెచ్చుకున్నాం, మీరు కొనక్కర్లేదు. ఎందుకంటే మాను నా పేదవాళ్ళు కడుపు కొడుతుంది. ఎందుకని దయచేసి ఈ కొనుగోలు వేసి మీరే పార్టీలోకి చేర్చేయండి అని ఎంపీ వారికి మనస్ఫూర్తిగా కాలు దండం పెట్టి మరీ చెప్తున్నామయ్యా, మీరే మాకు ఆ పెన్షన్ మాత్రం ఇచ్చేయండి సార్. అది పేదవాళ్ళు సార్, పేదవాళ్ళు ఏదో కార్డులోన భర్త పేరు ఉంటుంది, కానీ ఆ భర్త లేడు సార్, వదిలేస్తుంటారు. కానీ ఆ తప్పును కూడా మాదే.